మేము వెళ్ళిపోతాం, బ్యాలెన్స్ పేమెంట్ ఇవ్వండి.
సో ఇలా గైస్ మనకు బిగ్ బాస్లో ఉండలేమంటే చాలామంది వెళ్ళిపోయారు గైస్. వాళ్ళ లిస్ట్ ఒకసారి చూద్దాం గైస్. సో చాలామంది గైస్ బిగ్ బాస్లో ఉండడం అయితే అంత ఈజీ కాదు గైస్. మనకు బయట ప్రపంచానికి దూరంగా and mental pressure and and టాస్క్లు ఆడాలని ప్రెషర్ అనేది చాలా ఉంటుంది గైస్. సో అవన్నీ తట్టుకోలేక గైస్ చాలామంది వెళ్ళిపోయారు గైస్. అలాగే గైస్ ఇంజురీస్ అయ్యి కూడా చాలామంది వెళ్ళిపోయారు గైస్. సో వాళ్ళ లిస్ట్ ఒకసారి చూద్దాం గైస్. సో ఫస్ట్ వచ్చేసి గైస్ మనకు ఎన్టీఆర్ గారు సీజన్ వన్కి హోస్ట్గా ఉన్నప్పుడు గైస్ మనకు సంపూర్ణేష్ బాబు సంపూర్ణేష్ బాబు గారు గైస్. అతను నైన్త్ డేనే వెళ్ళిపోయాడు గైస్ సంపూర్ణేష్ బాబు గారు. సో తను ఆ టాస్క్లు ఆడలేక గైస్, అలాగే గైస్ మనకు తను చాలా వరకు విలేజ్లో పెరిగిన పర్సన్ కాబట్టి కాబట్టి గైస్ తను ఆ ఆర్టిఫిషియల్ బిగ్ బాస్లో ఉండలేకపోయింది గైస్. అలాగే గైస్ మనకు అండ్ నోయల్ గైస్ సీజన్ ఫోర్లో గైస్ తనకు ఇంజురీ అయ్యి వెళ్ళిపోయింది గైస్. అలాగే గైస్ మనకు గంగవ్వ గైస్ తను విలేజ్లో పెరిగిన అవ్వ కాబట్టి తను కూడా ఉండలేకపోయింది guys season five I think I think Jessie కూడా గైస్ సీజన్ ఫైవ్లో జెస్సీ గైస్ తను కూడా లెగ్ ఇంజురీ అయ్యి వెళ్ళిపోయింది గైస్. ఇలా చాలామంది బిగ్ బాస్లో ఉండలేక అండ్ బిగ్ బాస్లో ఇంజురీస్ అయ్యి వెళ్ళిపోయారు గైస్. సో గైస్ మీకు కనుక ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కామెంట్ చేయండి guys. And thanks for watching guys.